దీనికి డ్రై నీడ్లింగ్ చికిత్స ఎలా చేస్తామంటే, ఇక్కడ మనము చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇలా ప్యాక్ ఉంటాయి నీడిల్స్. దీనికి వెనకాల సీల్ ఉంటుంది. ఇలా ఓపెన్ చేసుకొని నీడిల్ని తీసుకుంటాం. ఇలా నీడిల్, ఇది హ్యాండిల్, ఇది చిన్న నీడిల్. దీనికి మెడిసిన్ ఏమి ఉండదు. ఇది న్యాచురల్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే ఇలా అపోర్ట్ చేసి ప్రాబ్లమ్ లోపల నుంచి క్లియర్ చేసి తీసేయడం వెంటనే ఇలా జరుగుతుంది. సో దీని ద్వారా ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ఈ నీడిల్ ఒకరికి వాడేది ఇంకొకరికి వాడము. దీన్ని వాడిన వెంటనే దీన్ని డిస్పోజ్ చేసేయాల్సి ఉంటుంది. అందరికీ ప్యాక్ ఉన్న స్టెరైల్ నీడిల్సే వాడటం జరుగుతుంది. సో ఇలాగా ఎక్కడ ఉంటే అక్కడ ప్రాబ్లమ్ని క్లియర్ చేసి లోపల నుంచి తీసేయడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్లో ఎందుకు మనకు బాగా తగ్గుతుందంటే, మనం జనరల్గా నొప్పి ఉన్నప్పుడు ఆయింట్మెంట్ అంటించుకుంటే ఒక గంట రెండు గంటలు నొప్పి తగ్గుతుంది, దాని పవర్ ఉన్నంత వరకు. మళ్ళీ నొప్పి వస్తుంది, లోపల ప్రాబ్లం ఉంటుంది, మనం పైన అంటిస్తాం. దీనిలో ఏంటంటే లోపల ప్రాబ్లం ఉన్నదాన్ని లోపల నుంచే క్లియర్ చేస్తాం, రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేస్తున్నాం కాబట్టి ఇలా ట్రీట్మెంట్ తర్వాత హాఫ్ అన్ అవర్ లోపు కంప్లీట్ చేసి వాళ్ళని ఎక్సర్సైజ్ చూపించి ఇంటికి పంపించడం జరుగుతుంది.